డాక్టర్ బీఆర్ అంబేద్కర్ చిరస్మరణీయులు. పందిటి సుబ్బయ్య. నెల్లూరు నగరంలోని విఆర్ సెంటర్లో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలు వేసి ఘన నివాళులర్పించిన ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు పందిటి సుబ్బయ్య, దళిత సంఘాల నాయకులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ చిరస్మరణీయులు. సమాజంలో అసమానతలు తొలగించేందుకు ఆయన ఎనలేని కృషి చేశారు. భారతదేశానికి అద్భుతమైన రాజ్యాంగాన్ని అందించారు. ఈ రోజుకీ సమాజంలో గిరిజనులు, దళితులే ఎక్కువ పేదరికంలో ఉన్నారు. దళితుల కోసం ఎల్లేని కృషి చేసిన వ్యక్తి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అని తెలిపారు. పై కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కాకపోతే ఈ రోజు మేమంటే ఇక్కడ మాట్లాడే వాళ్ళమే కాదని ఒకసారి మేము అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఆయన పడిన కష్టాలు, ఆయన పడిన బాధలు ఈరోజు భారతదేశంలో ఆయన పడ్డ ఆయన బాధలు పడ్డారు కాబట్టి ఈ రోజు దళితులు, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా ఇక్కడ ఈ సామాజిక న్యాయంతో పాటిస్తూ ఈ రోజు దళితులందరూ కూడా ప్రశాంతంగా జీవిస్తున్నారంటే ఆ మహాత్ములు చేసిన పుణ్యమైన ఒకసారి మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా భారతదేశంలో నూట ఇరవై దేశాల్లో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి చేస్తా ఉంటే మన భారతదేశంలో మొత్తానికి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు ఒక కులానికి ఒక మతానికి ఆయన్ని పరిమితం చేస్తున్నారు. అది చాలా తప్పు, చాలా ఘోరమైన విషయం. ఆయన ఒక కులానికి మతానికి కాదు, భారతదేశానికి రాజ్యాంగ నిర్మాత. ఈరోజు అప్పుడు రాసిన రాజ్యాంగం ఇప్పుడు కూడా అమలవుతుందంటే ఆయన ప్రపంచ మేధావి. అందువల్ల ఆయన ఒక కులానికి మతానికి ఏరు కట్టడం చాలా దుర్మార్గమైన విషయం. ఆయన భారతదేశానికే గొప్ప నాయకుడు. ఎందువల్లంటే భారతదేశం ఈ రోజు కూడా ఆయన రాసి రాసిన రాజ్యాంగం ఇంప్లిమెంట్ అవుతుందంటే, ఆయన ఆయన అమలవుతుందంటే ఈ రోజు అప్పట్లోనే ఎన్ని రకాలుగా ఆలోచించి రాజ్యాంగం వేశారు. అన్ని దేశాల్లో కూడా ఈ రోజు రాజ్యాంగాలు మార్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ భారతదేశంలో కొన్ని కొన్ని మార్పులు తప్పితే ఇప్పుడు కూడా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలవుతుందంటే ఆ మహానుభావుడికి జీవితాంతం కూడా మన భారతదేశం మొత్తం కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఆయన చిన్నతనం ఆరు సంవత్సరాల వయసులోనే వాళ్ళ అమ్మ చనిపోయింది. అదే విధంగా ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే తండ్రి చచ్చిపోయాడు. కుటుంబం మొత్తం కూడా త్యాగం చేసి ఈరోజు దళితులకి రక్షణ కావాలంటే ఆ కుటుంబాన్ని త్యాగం చేస్తే ఈ రోజు భారతదేశం మొత్తం కూడా ఎస్సీ ఎస్టీలు ప్రశాంతంగా బతుకుతున్నారంటే వాళ్ళ కుటుంబం త్యాగం చేసిన దాని వల్ల ఈ రోజు దళిత ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా ప్రశాంతంగా జీవిస్తున్నారు. దాన్ని అందరూ కూడా మనం దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ అంటే మనకి ఒక ప్రపంచ మేధావి. నూట ఇరవై దేశాల్లో ఈ రోజు అంబేద్కర్ జయంతి చేస్తా ఉన్నాడు. అందువల్ల ఆయన ఒక కులానికి మతానికి వేరు కట్టడం చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తా ఉన్నాం.